ఎలాంటి మినప్పప్పులు అవసరం లేకుండా పదే 10 నిమిషాల్లో రవ్వ దోశ అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, మిక్సీతో పని లేదు. ఇది ఏం దోశ తెలుసా? tamato ravva dosa. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంతో క్రిస్పీగా ఉండే tamato ravva dosa ఇంకా ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మేము ముందుకు వచ్చేసాను. ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన పని లేదు, మిక్సీతో అసలుకే పని లేదనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? టమోటోతో అయితే దోశ చేయబోతున్నాను. tamato ravva dosa అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి టమోటో దోశ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ వచ్చేసి టమోటో దోశ చాలా అంటే చాలా బాగుంటుంది. tamato ravva dosa అనమాట. ఇప్పుడు ముందుగా అయితే మనం టమోటో ముక్కల్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలి చూడండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో అయిపోయే రవ్వ దోశ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని మనం మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా అన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని ఇంకా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నాను చూడండి. ఇప్పుడు కొంచెం అల్లము, అలాగే 1 టీ స్పూన్ అంత కారము. మీకు కారం వద్దు అంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని ఇలా కొంచెం కారం వేసుకొని నీళ్ళేమి వేసుకోకుండా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా టమోటా పేస్ట్ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు సూజీ రవ్వ అయితే తీసుకుంటున్నాను చూడండి. బొంబాయి రవ్వ అంటారు కదా, ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వని ఇలా ఇంకా బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకున్నాం కదా, సేమ్ అదే కప్పుతో బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అయితే తీసుకోవాలి చూడండి. ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోనే బియ్యం పిండి కూడా తీసుకోవాలి. ఒక కప్పు సేమ్ అన్నమాట. అలాగే గోధుమ పిండి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు గోధుమ పిండి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ మూడు కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. రవ్వ, గోధుమ పిండి, బియ్యం పిండి చూడండి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టేసుకున్నాం కదా టమోటో పేస్ట్ని అయితే వేసుకుందాము. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టేసుకున్నాం కదా, ఈ టమోటా పేస్ట్ని కూడా వేసేసుకుందాము. టమోటాలు ఎన్ని అంటే మీరు తీసుకునే దాన్ని బట్టి టమోటాలు కూడా తీసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా టమోటా పేస్ట్ని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఇలా మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి ఇలాగా.
ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో రవ్వ అన్నీ కూడాను అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు. పెరుగు వేసుకోకపోయినా కూడా ఉత్త నీళ్ళు వేసుకున్నా కూడా వస్తాయి. కాకపోతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ పెరుగు వేసుకోవడం వల్ల. ఇలా వేసుకున్న తర్వాత ఇది కూడా మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు ఇంకా టమోటా పట్టిన మిక్సీ జార్లోకి నీళ్ళు అనేది వేసేసుకొని వేస్తున్నా చూడండి. ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. మనకి ఉండలు అనేది ఉండకూడదు అనమాట. ఇలా ఈ విధంగా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకుందాము. ఈ రవ్వ దోశకు వచ్చేసి నీళ్ళు అనేది చాలా అంటే చాలా పడతాయి అన్నమాట. అందుకోసమే మీరు ఇది ఎక్కువ క్వాంటిటీ అవుతుంది. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి చూడండి. ఇలా వేసుకున్న తర్వాత ఎక్కడా కూడా ఉండలు అనేది లేకుండా మీరు చేత్తో అయినా కలుపుకోవచ్చు. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి. ఎక్కడ కూడా ఉండలు అనేది లేకుండా మనకి ఈ విధంగా ఉండాలి. మనం కొంచెం పిండి కలుపుకుంటే చాలా చాలా దోశలు అవుతాయి అన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసుకుందాము. ఇలా కొంచెం జీలకర్ర, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు ఇలా వేసేసుకోవాలి చూడండి. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇలా అన్నీ కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడినంత ఉప్పు, ఇలా రుచికి సరిపడినంత కూడా ఉప్పు వేసేసుకొని మనం మొత్తం కూడా కలిపేసుకుందాము. ఎక్కడ కూడా ఉండదనేది అస్సలు ఉండకుండా కలిపి చూసుకోండి. మనకు నీళ్ళు అనేది అవసరం పడితే మళ్ళీ తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఒక 10 నిమిషాలు అయితే మనం రెస్ట్ ఇచ్చేద్దాము.
ఆడే కూర్చోండి.
ఈలోపు చట్నీ అయితే చేసుకుందామండి. చూసారు కదా, మనకు బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. మళ్ళీ నానిన తర్వాత కొంచెం గట్టి పడింది అనుకోండి, నీళ్ళు వేసుకోవాలి మళ్ళీ. ఇప్పుడు 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఈలోపు చట్నీ చేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు, పప్పుల చట్నీ రెండు కలిపి అయితే చేయబోతున్నాను. ఇంకా ఇక్కడ ముందుగా అయితే ఫస్ట్ పల్లీలను అయితే సిమ్లో పెట్టుకొని వేయించేసుకుందాము. చట్నీ ఏదైనా కానీ బాగుంటుంది, మీ ఇష్టం అండి, అది ఏదైనా చేసేసుకోవచ్చు. ఈ రవ్వ దోశలోకి వచ్చేసి టమోటా రవ్వ దోశలోకి ఇంకా ఈ విధంగా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇంకా ఇలా వేగిన పల్లీల్ని ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇంకా అందులోకి పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. నేనైతే పండు మిర్చి వేసుకుంటున్నాను, మీరు గ్రీన్ అయినా వేసుకోవచ్చు. ఇలా పండు మిర్చి వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇంకా కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత కొద్దిసేపు మగ్గించుకోవాలి పచ్చిమిర్చిని వచ్చేసి.
ఇలా పచ్చిమిర్చి మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత ఇంకా మనం వేయించుకున్న పల్లీలు అలాగే పప్పులు మిక్సీ జార్లోకి వేసేసుకొని పచ్చిమిర్చి ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా ఇంకా చట్నీ సరిపడిన నీళ్ళు వేసేసుకొని ఇంకా పట్టేసుకున్న తర్వాత తిరువాత కూడా పెట్టేసుకుంటండి. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా 10 నిమిషాల తర్వాత చూడండి పిండి అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇలా ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము. మనం వేసుకునేటప్పుడు కొద్దిగా నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి నీళ్ళలాగే ఉండాలన్నమాట, అప్పుడే మనకి బాగా వస్తాయి. ఇప్పుడు ఇంకా కొద్దిగా నీళ్ళు అయితే వేసుకుందాము. ఇలా ఈ విధంగా ఉండాలి చూడండి, నీళ్ళు నీళ్ళలాగా ఉండాలి మనకి ఈ పిండి వచ్చేసి. ఇప్పుడు మనం పెన్నం అయితే పెట్టేసుకొని ఇంకా దోశ అయితే వేసేసుకుందాము. పెన్నం అయితే వేడెక్కుతుంది. ఇలా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకుందాము. నేను ఆనియన్తో రుద్దుతున్నాను. పెన్నం బాగా వేడెక్కాలి. ఇలా ఆ నూనె అనేది అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పెన్నం బాగా వేడి మీదే ఉండాలి మనకి. ఇలా వేసుకునేటప్పుడు ఇలా కింది నుంచి తీసుకోకుండా ఇలా పైనుంచే తీసేసుకో ఇలా దోశ అయితే వేసేసుకోవాలి అండి. ఇలా మొత్తం కూడా పెన్నం ఎంతైతే ఉందో అలా మొత్తం వేసేసుకొని మీ ఇప్పుడు తగ్గించుకోవాలి. మనం మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి ఈ దోశ వచ్చేసి. ఇలా కొంచెం పిండి పిండి పోయిన తర్వాత ఇప్పుడు కొంచెం ఇలా ఆయిల్ అనేది వేసుకోవాలి అండి. ఇలా మధ్య మధ్యలో ఇలా సైడ్లకి వేసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. మిక్సీతో పని లేకుండా మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది తొందరగా రెడీ అయిపోతుంది. ఇలా ఆయిల్ వేసేసుకున్న తర్వాత హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం కాల్చుకోవాలి. అన్ని సైడ్లో కూడా బాగా కాలేటట్టు. ఇలా బాగా కాలిన తర్వాత ఇలా నిదానంగా సైడ్లకి ఇలా తీసుకోవాలి చూడండి. ఫస్ట్ సైడ్లకు అనుకుంటే మనకి ఈజీగా వస్తుంది దోశ వచ్చేసి. ఇలా ఇంకో సైడ్ తిప్పేసుకుందాము. ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలండి. ఇలా ఇంకో సైడ్ తిప్పేసుకున్నాక హైలో పెట్టుకొని కాల్చుకున్నా సరిపోతుంది. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకొని తీసేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీగా ఉండే tamato ravva dosa రెడీ. కొంచెం నూనె అనేది ఇట్లా అప్లై చేసేసుకోవాలి చూడండి. కొంచెం నీళ్ళైతే వేసుకొని మళ్ళీ పైనుంచి ఇలా తీసుకోవాలి చూడండి. పెట్టుకొని వేసుకోవాలి. ఇలాగా ఇలా కొంచెం నీళ్ళు అనేది వేసుకోవాలి మనము. ఇలా పైనుంచి పిండి ఇంకా వేసేసుకోవడమే.
ఇలా కొంచెం మళ్ళీ పిండి పోయిన పచ్చి పిండి పోయిన తర్వాత ఇలా కొంచెం నూనె అనేది వేసుకోవాలి చూడండి. మంటను వచ్చేసి మనం హై టు మీడియం ఫ్లేమ్గా పెట్టుకొని అన్ని వైపులా కూడా బాగా కాల్చుకోవాలి, సైడ్లకి అలా అంతా కూడాను. ఇలా నూనె వేసేసుకొని ఇలా బాగా కాలిన తర్వాత ఇంకా ఇలా తీసేసుకోవడమే చూడండి. ఇలా ఫస్ట్ సైడ్లకు అనుకుంటే మనకి ఈజీగా వస్తుంది. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకొని ఇంకా తీసేసుకోవడమే చూడండి. ఇంకా అన్ని దోశలు కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఎంతో క్రిస్పీగా ఉండే టమోటా రవ్వ దోశలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో కలర్ఫుల్గా. ఇప్పుడు ఇంకా అందులోకి చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే చూసేద్దాం. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో దోశలు మటుకు, చాలా అంటే చాలా క్రిస్పీగా భలే వచ్చాయి. టేస్ట్ చూద్దాము. చాలా అంటే చాలా బాగున్నాయి, క్రిస్పీగా సూపర్ ఉన్నాయి టమాటో దోశ మటుకు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే టమాటో రవ్వ దోశ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.